కేసీఆర్ పాలనలోనే క్రిస్టియన్ల సంక్షేమం, అభివృద్ధి జరిగిందని, మానవాళికి శాంతిని బోధించిన మహనీయులు యేసుక్రీస్తని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని సోమవారం గోదావరిఖనిలో గ్లోరియస్ చర్చిలో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనల్లో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, రామగుండం మాజీ శాసనసభ్యుడు కోరుకంటి చందర్ పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ సోదరి సోదరీమణులకు ఈ మాసం మొత్తం యేసుక్రీస్తు ప్రార్థనలో ఉండి ప్రపంచ మానవాళికి అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రతి ఒక్కరి మేలును, ప్రపంచ శాంతిని కోరుకుంటూ మరీ ముఖ్యంగా ఈ మాసంలో ప్రార్థనలో నిమగ్నమై ఈ పర్వదినాన్ని పురస్కరించుకోవడం జరుగుతుందన్నారు. అది క్రైస్తవుల గొప్పతనం. క్రైస్తవులు ఎక్కడైతే ఉంటారో అక్కడ శాంతి, ప్రేమ, ఆదరణ, ఆప్యాయత, అనురాగం ఉంటుందన్నారు. యావత్ ప్రపంచ శాంతి కోసం, ప్రజానికం కోసం ప్రార్థన చేసే గొప్ప సంస్కృతి, సాంప్రదాయాలు కలిగి ఉన్నదే క్రిస్టియానిటీ. ఈ సందర్భంగా మీ అందరినీ కలుసుకొని ఈ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడం చాలా ఆనందాన్ని ఇచ్చిందన్నారు. వారి వెంట నాయకులు దొమ్మెటి వాసు, నూతి తిరుపతి ఉన్నారు.